హాయ్ అండి అందరికీ. ఎంతో టేస్టీ టేస్టీ జంతికల రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చూసారు కదా వీడియోలో ఎంతో క్రిస్పీగా లోపల ఎంతో గుల్లగా చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటాయి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే రేషన్ బియ్యం అంటాం కదా, అవి అయితే నేను ఒక 3 kgs వరకు తీసుకున్నానండి. అందులోనే ఒక గ్లాస్ మినప్పప్పు కాస్త గోరువెచ్చగా వేయించుకొని వేసుకోవాలి. అండ్ అలానే ఒక గ్లాస్ అండ్ హాఫ్ శనగపప్పు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మెత్తగా పిండి అనేది పట్టించుకోవాలి. శనగపప్పు ఎక్కువ వేసుకుంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. అలానే మినప్పప్పు కూడా కాస్త వేడి చేసి వేసుకుంటే పంట కింద అంటకుండా చాలా చాలా బాగుంటాయి. ఇక పిండి అనేది మంచిగా మెత్తగా పట్టించుకున్న తర్వాత ఒక పిడికెడు నువ్వులు అండ్ ఒక పిడికెడు వాము, టేస్ట్ సరిపడ సాల్ట్ మొత్తం వేసి మంచిగా మిక్స్ చేసుకొని పిండి మొత్తం కూడా మనం హాట్ వాటర్తోనే కలుపుకోవాలండి. హాట్ వాటర్తో కలుపుకోవడం వల్ల మనకు జంతికలు అనేవి చాలా చాలా గుల్లగా వచ్చి చాలా క్రిస్పీగా వస్తాయి. మొత్తం పిండి అంతా కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా హాట్ వాటర్తో కలుపుకొని పిండి అనేది ఈ విధంగా ఉండేటట్టు మనం కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. పిండి అలా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ అనేది కాస్త ఎక్కువగా వేసుకొని, జంతికలు అనేవి మునగాలి కాబట్టి ఆయిల్ అనేది కాస్త ఎక్కువ వేసుకొని స్టవ్ అనేది వెలిగించుకోవాలి. నేనైతే కట్టెల పొయ్యి అనేది ముట్టించుకున్నామండి. ఇక జంతికలు వేసుకోవడానికి ఇలాంటిది ఒక గొట్టం అంటాం కదా, జంతికల గొట్టం, అలాంటి గొట్టం ఒకటి తీసుకొని లోపల కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి ముద్దలా ఒక ముద్ద అనేది పెట్టి గట్టిగా కాస్త, మరి గట్టిగా ప్రెస్ చేయవసరం లేదు, కాస్త అలా ప్రెస్ చేస్తే మనకి జంతికలు చాలా చాలా బాగా వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా, మనకు అలాంటి ఒక అది ఉంటే జంతికలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి. డైరెక్ట్గా మనం అందులో వేసేస్తే అంత పర్ఫెక్ట్గా షేప్ అనేది రాదు. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అలా వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మొత్తం ఎన్ని పడతాయి అన్ని జంతికలు కూడా వేసుకొని ఒక్క దాని తర్వాత ఒకటి మొత్తం అన్నీ వేసుకొని అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మొత్తం అటు ఇటు కూడా టర్న్ చేసుకొని వేయించుకోవాలి. మనకు ఆయిల్ అనేది ఎప్పుడు బుడగలాగుతుందో అప్పుడు ఆ జంతిక అనేది ఉడికినట్టు. చూసారు కదా, అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే అంతే, ఎంతో టేస్టీ టేస్టీ జంతికలు రెడీ అండి. చాలా సింపుల్ అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్నాక్స్ కింద అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇక మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.